Welcome to our channel. ఐదేళ్ల తర్వాత లక్ష్మీనారాయణ రాజయోగం ఈ రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. కీలకమైన గ్రహాలు ఈ నెలలో సంచారం చేస్తూ ఉన్నాయి. అలాగే రెండు కీలక గ్రహాలు కలవబోతూ ఉన్నాయి. గ్రహాల అధిపతి అయిన సూర్యుడు, గ్రహాల రాకుమారుడైన బుధుడి సంయోగం వలన శక్తివంతమైన లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల కొన్ని రాశి వారి జీవితంలో ఎంతవరకు పొందని అద్భుతాలు చూస్తారు, పొందుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశుల వారికి ఐదు సంవత్సరాలలో అదృష్టాలు రాబోతున్నాయి. దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఏ ఏ రాశుల వారికి కలిసి వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారు. ఈ రాశి వారికి తొమ్మిదవ స్థానంలో లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడుతుంది. రాజయోగం వలన విదేశాల్లో పనిచేస్తున్న వారికి ముఖ్యంగా మంచి ఆర్థిక లాభాలు వస్తాయి. పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపడతారు. విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న వారి సమయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. కొత్త ప్రాజెక్టుల ఒప్పందం కుదురుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పనులన్నీ ఈ సమయంలో పూర్తి చేసేస్తారు. మకర రాశి వారు. లక్ష్మీనారాయణ రాజయోగం వల్ల రాశి వారి కెరీర్ ఊపందుకుంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. దీంతో పాటు ఆఫర్లు వస్తాయి. ఉద్యోగస్తులు వారి వారి యొక్క కార్యాలయంలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. కెరీర్ పరంగా మంచి స్థాయికి వెళ్తారు. అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభించి ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. తులారాశి వారికి పెళ్లి కాని వారి పెళ్లి కుదురుతుంది. చేసే ప్రతి పనిలోని ప్రతి ప్రయత్నంలో విజయాన్ని అందుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. గౌరవాన్ని అందుకుంటారు. జీవితంలో ఉన్నవారు సంతోషంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. వ్యక్తిగత జీవితం చాలా బాగుంటుంది. భౌతిక సుఖాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.